ఎమ్మెల్యే నిఘా నేత్రంతో అక్రమంగా గ్రావల్ తరలిస్తున్న వాహనాలను వెంబడించి పట్టుకున్న సంఘటన వింజమూరు మండలం నల్లగొండ గ్రామంలో చోటు చేసుకుంది దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి వివరాల్లోకి వెళ్తే వింజమూరు మండలం నల్లగొండ గ్రామం సమీపంలో ఉన్న నల్లగొండ వద్ద గత కొద్ది రోజుల నుండి అక్రమంగా గ్రావల్ తరలించి డంపింగ్ చేసుకుంటున్నారు ఈ విషయం ఎమ్మెల్యే దృష్టికి రెండు రోజుల క్రితం వచ్చింది బిజీ షెడ్యూల్లో ఉన్న ఎమ్మెల్యే ఖాళీ సమయాన్ని చూసుకుని సోమవారం పదకొండు గంటల సమయంలో ఎవ్వరికీ సమాచారం ఇవ్వకుండా నల్లకొండ గ్రామానికి చేరుకున్నారు అక్కడ సీక్రెట్ ఆపరేషన్ చేసి వాహనాలను వెంబడించి పట్టుకుని ఆ తర్వాత అధికారులకు ఫోన్ చేసి వారిని పిలిపించి వాహనాలను అప్పగించారు వీరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశాలిచ్చారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ నియోజకవర్గంలో కొంతమంది పని కట్టుకుని నా పేరు చెప్పుకుంటూ అక్రమాలకు పాల్పడుతున్నారు వారికి అధికారులు కూడా సహకరిస్తున్నట్లు సమాచారం నేనెప్పుడు ఎవ్వరికీ చెప్పను ఏదైనా అత్యవసరమైతే నేనే నేను మాట్లాడితేనే తీసుకోండి నా పేరు చెప్తే వినకండి అని అధికారులకు మాస్ వార్నింగ్ ఇచ్చారు ఆలసత్వం ప్రదర్శిస్తూ అక్రమాలకు తావిస్తే చరుడు తప్పవని హెచ్చరించారు బింజమూరు మండలం నల్లగొండ గ్రామంలో ఉప సర్పంచ్ మాజీ ఫీల్డ్ అసిస్టెంట్ పంచాయతీ తీర్మానం కూడా ఇస్తామని చెప్పి అక్రమ తవ్వకానికి పాల్పడ్డారన్నారు వీరిపై తీసుకోవాలని అధికారులకు తెలియజేస్తున్నట్లు తెలిపారు వీరి సొంత లాభానికి నాకు మాట తెస్తున్నారని దీనిని ఎట్టి పరిస్థితుల్లో సహించబోనని ఆయన తెలిపారు ఉదయగిరిని మైనింగ్ మాఫియా విడిచి వెళ్లాలని లేదంటే వెంబడిస్తానని హెచ్చరించారు నియోజకవర్గ ప్రజలు కూడా మన విలువైన సంపదను మనమే కాపాడుకోవాలని అన్ని చోట్లకు నేను రాలేనని గ్రామ స్థాయిలోనే అరికట్టాలని పిలుపునిచ్చారు అవసరమైన సమయంలో నాకు సమాచారం అందించాలని తెలియజేశారు అధికారులు కూడా అప్రమత్తంగా ఉంటూ ఇటువంటి వాటికి తావు లేకుండా చూడాలని హితవు పలికారు నల్లగొండ గ్రామం పక్కన ఈ ఇదేదైతే కొండ ఉందో ఇక్కడ ఈ బ్లాక్ స్టోన్ కొండ ఈ కొండకి ఇటు సైడు అటు సైడు రెండు వైపులా కూడా వీళ్ళు గ్రావెల్ తీయడం దాదాపు ఎన్ని నెలలు జరుగుతుందనేది నాకు ఐడియా లేదు దొరుకుతూ ఉంది వీఆర్ఓ విఆర్ఓ అడిగితే వీఆర్ఓ నీళ్లు నమ్ముతా ఉన్నాడు తర్వాత వీఆర్ఓ క్లియర్ ఎంఆర్ గారికి చెప్పడం జరిగింది విఆర్ఓ గారి మీద యాక్షన్ తీసుకోమని చెప్పి అలాగే డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు అలాగే డిఎస్ఓ మన విజిలెన్స్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది మైనింగ్ వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇది ఇక్కడ ఇటు సైడ్ గాని అటు సైడ్ గాని తర్వాత ఒక యాడ్ ఒకటి పెట్టుకుని ఉన్నారు దగ్గరలో ఐదు ఆరు కిలోమీటర్లు అది మన కాన్స్టియన్సీలు ఉందో లేదో తెలియదు ఒకటి పెట్టుకుని ఉన్నారు ఆ యాడ్ లో మొత్తం డంప్ చేసుకుని మీరు కావాలంటే ఆ యాడ్ కూడా ఒకసారి ఫుటేజ్ తీసుకోండి ఆ యాడ్ లో కూడా ఆడ తీసుకెళ్లి డంప్ చేసుకుని వీళ్ళు ఇష్ట ప్రకారం చేస్తా ఉన్నారు అంటే ఒక గవర్నెన్స్ ఉన్న ఫీలింగ్ లేదు లేదా నేను వచ్చి చూస్తే ఏదో రాజులు పరిపాలించినట్టు ఉంది ఇక్కడ ఎవరి ఇష్టారాజ్యంగా ఒకరు చెప్తారు ఫీల్డ్ అసిస్టెంట్ ఉప సర్పంచ్ గ్రామ ఉప సర్పంచ్ ఇద్దరు కలిసి తీర్మానం ఇస్తామని చెప్పారంట చేసుకోమని చెప్పారంట ఎవరు ఎవరిది ఎవరిష్టం ఎవరిష్ట ప్రకారం వాడు ఎవరిష్ట ఇష్టప్రకారం వాళ్ళు తీర్మానాలు చేసి కొండలు కొట్టేసుకొని కొండలు కొండ ఇంకొక ఏడు ఇంకొక దాదాపు ఇంకో అయితే కొండ కూడా ఉండదు కొండ కూడా మొత్తం కొట్టేసుకునే పరిస్థితి సో ఎవరు చేస్తున్నారు దీని వెనకాల మొత్తం అందరిని ఎంక్వైరీ చేయమని చెప్పాము ఎవరినే వదిలే ప్రసక్తే లేదు మొత్తం మీద ఈ దీని వెనకాల ఎవరున్నా కూడా క్రిమినల్ కేసులు పెట్టమని చెప్పాము విఆర్ఓని యాక్షన్ తీసుకోమని చెప్పాను అలాగే డిపార్ట్మెంట్ కానీ ఫీల్డ్ అసిస్టెంట్ కానీ ఆ ఉప సర్పంచ్ కానీ ఎవరైతే వీళ్ళకి ప్రోత్సహిస్తున్నారు వాళ్ళని కూడా అడిగాం మన పార్టీ నాయకులను కూడా అడగడం జరిగింది వాళ్లకు కూడా ఏవి అంటే అందరిని కూడా ఒక రకంగా బెదిరించి ఎవరిష్ట ప్రకారం ఒకటి చేసే పరిస్థితి ఉంది ఇక్కడ దీని గురించి పూర్తిగా కూడా ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది ఐడియా లేదు అసలు దేనికి మనకి నిన్న రెండు రోజులైంది రెండు రోజులైతే మనం వేరే ప్రోగ్రామ్స్ లో బిజీగా ఉండి నేను కూడా ఎవరికి చెప్పలేదు ఏ డిపార్ట్మెంట్ కూడా చెప్పలేదు డైరెక్ట్ గా నేను మన ఫలకాలను తీసుకుని వచ్చేసి వస్తే చేస్తా ఉన్నారు నేను వచ్చినప్పటికి అది వర్క్ జరుగుతా ఉంది మన బయటకు వెళ్ళిన నాలుగైదు ట్రిప్ తీసుకొచ్చాడు పెట్టాము సో కంటిన్యూగా ఎప్పటి నుంచో జరుగుతా ఉంది మనకు ఇన్ఫర్మేషన్ రెండు రోజుల క్రితమే వచ్చింది దీన్ని బట్టి మనం ఉదయగిరి నియోజకవర్గంలో నేను కోరుకునేది ఏంటంటే ఉదయగిరి నియోజకవర్గంలో గ్రామాల పంచాయతీ పెద్దలు కానీ పంచాయతీలు కానీ మన పార్టీ నాయకులు అందరూ కోరుకునేది మీరందరూ కూడా ఒక కన్నసు ఉంచాలి ఇది ఉదయగిరి నియోజకవర్గ సంపద ఇది మినరల్స్ కానీ ఇవన్నీ కూడా ఉదయగిరి నియోజకవర్గ సంపద ఎవరో వచ్చి ఒక పద్ధతి పాడు లేకుండా ఒక పర్మిషన్ లేదు గవర్నమెంట్ ల్యాండ్ ఇది కొండలు కొట్టేసుకుంటా వెళ్తా ఉంటే మనం చూస్తా ఉండడం కరెక్ట్ కాదు ఎక్కడికక్కడ అందరం కూడా అవేర్నెస్ పెంచాల్సిన అవసరం ఉంది ప్రతి చోట కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుని దాదాపుగా నూట పది కిలోమీటర్ల స్పాన్లో ఉండేది ఈ రోజు నాకు తెలిసి నేను వచ్చాను ఎన్ని ఎన్ని చోట్ల నేనైనా మాత్రం ఎన్ని చోట్లకైనా వెళ్ళగలం ఎన్ని చోట్లకి వెళ్ళి ఎన్ని ఎన్ని ట్రక్కులు మనం ఆపగలం ఎంతైనా ఆపగలం మనలో చేంజ్ రావాలి మన పంచాయతీ నాయకుల్లో చేంజ్ రావాలి ఎవరు ఊరు వాళ్ళు కాపాడుకునే పరిస్థితి తీసుకురండి అదే పోతే పక్కన ఎవరు వచ్చి దోశలు పోతే మీకు ఏం మిగతా ఏమి దయచేసి ఆలోచన చేయండి అందరు ఆలోచన చేసి ఇటువంటి అన్ని జరగకుండా మనం అరికడదాం నా ఒకవేళ నా పేరు అని నేను క్లియర్గా గా ఇంత ముందు కూడా నేను ప్రశ్నలో క్లియర్ గా చెప్పడం జరిగింది ఇక్కడ ఎవరికైనా గొంతు దాకా వచ్చినప్పుడు నా పేరు చెప్పేది తప్పించుకునేది ఇటువంటి కూడా చేస్తా ఉన్నారు ఎవరు కూడా ఎవరు కూడా ఒక్క ఇది కూడా నమ్మాల్సిన అవసరం లేదు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది నా పేరు తీసుకుని లోపల తీసి లోపల వేసేయమని చెప్తా ఉన్నా ఈ డిపార్ట్మెంట్ కి చెప్పాను ఎప్పుడు చెప్పాను మా నాయకులు కూడా చెప్తున్నాను క్లియర్గా నా నుంచి మెసేజ్ ఉండి నేను నేను మాట్లాడితే తప్పితే మీరు ఎవరి మాట నమ్మద్దు ఎవరు ఏం చేసినా కూడా తీసుకెళ్లి క్లియర్ క్లియర్గా ఈ రోజు కూడా చెప్తా ఉన్నాను